అన్నట్టు. అప్పుడు దివాకర్ నాకు, అన్న ఈయన గంగన్న తెలుసా అంటే తెలియదు అన్న, ఈయన గంగన్న అని కేంద్ర కమిటీ సభ్యుడు అని చెప్పాడు. అప్పుడు నాకు గంగన్నగా పరిచయం అయింది. అక్కడనే మహేష్ కూడా ఉండు, సంతోష్ రెడ్డి, వీళ్ళందరినీ అప్పుడు నేను గద్దర్ మన దివాకర్ను కలవడానికి పోయినప్పుడు వీళ్ళందరూ అక్కడ ఉండి నాకు పాటలు ఇచ్చారు. ఆ పాటలే తర్వాత ఎర్ర మల్లెలు ఏరినం అంజన్న ఏరి కుప్ప వేసినం, ఎర్ర మల్లెలు ఏరినం అంజన్న ఏరి కుప్ప పోసినం, తూర్పు కొండల్లోన నీరాక కొరకై ఎదురు చూస్తున్నావే, తూర్పు కొండల్లోన నీరాక కొరకై ఎదురు చూస్తున్నావే అని అనేక పాటలు ఇచ్చి అప్పుడు మద్రాసులో కొన్ని పాటలు ముఖ్యమైన ఏరుకొని రికార్డింగ్ చేయడం జరిగింది జనార్ద మండలి. అందులో నేను కూడా అక్కడ రికార్డింగ్లో ఉన్నానని. అట్లా నాకు గంగన్న ఇప్పుడు ఈ కేశవరావు అనే సంగతి తెలియదు. ఈ గంగన్నగా ఇక ఈ పేపర్లో, సోషల్ మీడియాలో, టీవీలో విన్నాక ఓహో ఆ గంగన్నే ఈ కేశవరావు అని నాకు అర్థమైంది. అట్లాగే విజయలక్ష్మి అని సిఎంఎస్లో పనిచేస్తూ హైదరాబాద్ జిల్లాలో మన టీపీఎఫ్ తెలంగాణ ప్రజాఫ్రంట్ భూమయ్య అధ్యక్షుడిగా ఉన్నప్పుడు హైదరాబాద్లో క్యాంప్ చేసేటప్పుడు మేము సిఎంఎస్ నుంచి విజయలక్ష్మి, నేను పీకేఎం నుంచి వచ్చి పాటలు పాడి చాలా ఇన్స్పైర్ అయ్యి చాలా క్లోజ్గా ఉండేవాళ్ళం. నన్ను తాత అని పిలిచేది విజయలక్ష్మి, మేము విజయ్ అని పిలిచేది. కొన్ని మన సంఘాలలో వరుసలు పెట్టుకుంటే నన్ను తాత అని పిలిచేది అన్నట్టు. అట్లా విజయ్ క్యాంప్ ఈ సుందరయ్య విజ్ఞాన కేంద్రం వెనుక ఇళ్ళల్లో కూడా, ఈ ఇందిరా పార్కు దగ్గర కూడా, ఈ బస్తీలలోకి వెళ్ళి అన్ని బస్తీలలో హైదరాబాద్లో క్యాంప్ చేసి నాకు 2009 నుంచి 2014 తెలంగాణ వచ్చే వరకు 13 వరకు కనబడ్డది. తెలంగాణ వచ్చినాక మళ్ళీ విజయలక్ష్మి కనబడలే. అట్లా విజయలక్ష్మి ఇక్కడ గంగన్న ఇద్దరిని కలిసి విజయతోనేమో పనిచేయడం జరిగింది, గంగన్నను కలవడం జరిగింది. ఆ గంగన్ననే ఇప్పుడు భారతదేశ కమ్యూనిస్ట్ పార్టీ మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి అయినందుకు నేను చాలా గర్వపడుతున్నాను. ఇప్పుడిగా ఆదివాసుల మీద అరే యుద్ధం వద్దు ఓ రాజ్యం, ఆదివాసులను అంతం చేసే యుద్ధం వద్దు ఓ రాజ్యం,
ఆదివాసులను అంతం చేసే యుద్ధం వద్దు రాజ్యం,
అరే యుద్ధం వద్దు ఓ రాజ్యం, అరే ఆదివాసులను అంతం చేసే యుద్ధం వద్దు ఓ రాజ్యం,
ఆదివాసులను అంతం చేసే యుద్ధం వద్దు రాజ్యం.
అరే నక్సలైట్ల నిర్మూలన పేరుతో, నక్సలైట్ల నిర్మూలన పేరుతో అధర్మ యుద్ధమని దేశమంతంటుంది, యుద్ధం వద్దు రాజ్యం,
అంతం చేసే యుద్ధం వద్దు రాజ్యం.
అరే ఆదివాసులను అంతం చేసే యుద్ధం వద్దు రాజ్యం.
ఆదివాసులను అంతం చేసే యుద్ధం వద్దు రాజ్యం.
ఆహా, అరే డిఆర్జీలు బస్తరు ఫైటర్స్, డిఆర్జీలు బస్తరు, డిఆర్జీలు బస్తరు ఫైటర్స్, డిఆర్జీలు బస్తరు, సిఆర్పిఎఫ్ కోబ్రాలు, సిఆర్పిఎఫ్ కోబ్రాలు, సిఆర్పిఎఫ్ కోబ్రాలు,
సిఆర్పిఎఫ్ కోబ్రాలు,
పారామిలిటరీ బలగాల దింపి,
పారామిలిటరీ బలగాల దింపి,
పారామిలిటరీ బలగాల దింపి,
పారామిలిటరీ బలగాల దింపి,
ప్రైవేటు సైన్యం దాడులు చేసే,
ప్రైవేటు సైన్యం దాడులు చేసే,
ప్రైవేటు సైన్యం దాడులు చేసే,
ప్రైవేటు సైన్యం దాడులు చేసే,
ఆపరేషను కగారుతో,
ఆపరేషను కగారంటూ,
ఆపరేషను కగారు పేరుతో సైనిక దాడి చెయ్యవర్తివి యుద్ధం వద్దు రాజ్యం.
ఆదివాసులను అంతం చేసే యుద్ధం వద్దు
రాజ్యం. అరే ఆదివాసులను అంతం చేసే యుద్ధం వద్దు రాజ్యం.
ఆదివాసులను అంతం చేసే యుద్ధం వద్దు రాజ్యం.
అరే నక్సలైట్ల నిర్మూలన పేరుతో,
నక్సలైట్ల నిర్మూలన పేరుతో,
నక్సలైట్ల నిర్మూలన పేరుతో,
నక్సలైట్ల నిర్మూలన పేరుతో,
అధర్మ యుద్ధమని దేశమంటంటుంది యుద్ధం వద్దు రాజ్యం.
ఆదివాసులను అంతం చేసే యుద్ధం వద్దు రాజ్యం.
కార్పొరేట్లకు welcome అంటివి, కార్పొరేట్లకు కార్పొరేట్లకు welcome అంటివి,
welcome అంటే కార్పొరేట్లకు welcome అంటివి,
ఆదానికి ఆయ్ అంటివి,
అదానికి హాయ్ అంటివి,
అంబానీకి బాయ్ అంటివి,
అంబానీకి బాయ్ అంటివి,
టాటాకేమో హాయ్ అంటివి,
టాటాకేమో హాయ్ అంటివి,
టాటాకేమో బాయ్ అంటివి,
టాటాకేమో బాయ్ అంటివి,
ఎస్ఆర్కు రైటు అంటివి,
ఎస్ఆర్కు రైతు అంటివి,
పోస్కోను పక్కలుంచుకొని నో పక్కలు జిందాలుకు జీవం పోసివి,
పోసుకోను పక్కనుంచుకొని జిందాలను జీవం పోస్తివి,
ఆ మిట్టాలును మెచ్చుకుంటివి,
మిట్టాలను మెచ్చుకుంటేవి,
వేదాంతను వేగం చేసివే,
వేదాంతాను వేగం చేస్తేవి,
దుబాయోని దోసుకోమంటేవే,
దుబాయోని దోసుకోమంటివి,
ఆ దుబాయోని దోసుకోమంటేవే,
దుబాయోని దోసుకోమంటివి,
ఆ ఖనిజ సంపద తవ్వుకోమన్నావు, ఖనిజ సంపద ఆ ఉక్కు ఫ్యాక్టరీలు పెట్టమన్నావు,
ఖనిజ సంపద తవ్వుకోమన్నావు, ఉక్కు ఫ్యాక్టరీలు పెట్టమన్నావు.
బడుగు జీవుల భూములు గుంజి బడా కంపెనీలు పెట్టుమంటివి.
యుద్ధం వద్దు రాజ్యం.
ఆదివాసులను అంతం చేసే
యుద్ధం రాజ్యం
ఆదివాసులను
అంతం చేసే యుద్ధం వద్దు రాజ్యం.
అరే ఆపరేషన్ అని ఆర్డర్ ఇస్తీవి,
ఆపరేషన్ ఆడరిస్తివి,
ఆ కటారాన్ని గిరిగిస్తీవి,
ఆగారంటూ గిరగిస్తేవి,
ఆ బసరు చుట్టూ బలగాల దింపే,
చుట్టూ బలగల దింపి
ఆ దండకారణ్యం అంతు చూస్తాంటేవి,
దండకారణ్యం అంటూ
ఆ గుత్తి కొయ్యాల ఆ గుడిసెకు నిప్ప,
ఎలా గుడిసెకు నిప్పు,
ఎదలకు బందుకు సూటు పెట్టినవు,
ఎదలకు బంధు సూటు పెట్టినవు.
దండకారణ్యం గుండెల మీద అరే వైమానిక దాడి
యుద్ధం వద్దు రాజ్యం, మా ఆదివాసులను అంతం చేసే యుద్ధం వద్దు రాజ్యం, ఆదివాసులను అంతం చేసే యుద్ధం వద్దు రాజ్యం.
అరే నక్సలైట్ల నిర్మూలన పేరుతో,
నిర్మూలన పేరుతో,
ఆ నక్సలైట్ల నిర్మూలన పేరుతో
నిర్మూలన పేరుతో
అధర్మ యుద్ధమని దేశమంతంటి యుద్ధం వద్దు రాజ్యం.
ఆదివాసులను అంతం చేసే యుద్ధం వద్దు రాజ్యం.
అరే ఆదివాసులను అంతం చేసే యుద్ధము నీదే, ఓటమి నీదే. అరే యుద్ధము నీదే, ఓటమి నీదే, అంతిమ విజయం ఆదివాసుదే.
యుద్ధం వద్దు రాజ్యం, ఆదివాసులను అంతం చేసే యుద్ధం వద్దు రాజ్యం, ఆదివాసులను అంతం చేసే యుద్ధం వద్దు రాజ్యం.
అరే అంతిమ విజయం ఆదివాసుదే, అంతిమ విజయం ఆదివాసుదే, అంతిమ విజయం ఆదివాసుదే, అంతిమ విజయం ఆదివాసుదే, అంతిమ విజయం ఆదివాసుదే.
అంతిమ విజయం ఆదివాసీదే. మిత్రులారా, రెండవ సెషన్కి స్వాగతం. ఇప్పుడు పూర్వ విప్లవ విద్యార్థుల నాయకుడు అడ్వకేట్ విష్ణువర్ధన్ గారు.